Hi friends, welcome to my channel. Karthik ద్వారా దీపే తన మేనకోడలని తెలుసుకొని జ్యోత్స్నకి ఊహించని షాక్ ఇచ్చిన కాంచన, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీధర్ చెప్పిన మాటలతో దీపని కార్తిక్ని కూడా శివనారాయణ ఇంటికి వెళ్ళొద్దని కాంచన అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక వాళ్ళకి మధ్య సంభాషణలో కాంచన అయితే కోపగించి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని వెళ్ళిపోతుంది. అలాగే దీప మీద కార్తీక్ అయితే కోప్పడుతూ ఉంటాడు. ఇంట్లో అలా గొడవల కింద అయితే ఉంటాయి. అప్పుడే కార్తీక్ దీప దగ్గరికి వెళ్తాడు. ఏంటి దీప, మా అమ్మ కంటే నిజం తెలియక అర్థం చేసుకోవడం లేదు, నువ్వన్నా నన్ను అర్థం చేసుకోవాలి కదా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక దీప అయితే, బావా ఇలా ఎన్ని రోజులని వీళ్ళని మనం ఇబ్బంది పెడతాము, నిజంగా వాళ్ళ బాధని కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. ఒక పక్క తన కోడలికి ఏదైనా అయితే, కడుపులో ఉన్న బిడ్డకి ఏదైనా జరగరాంది జరిగితే తట్టుకోలేని అత్తమామ ఇద్దరూ కూడా భయపడ్డంలో తప్పేముంది అని అంటూ ఉంటుంది. మరి అసలు విషయం వాళ్ళకి తెలియక అలా మాట్లాడుతున్నారు అని చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. అందుకే బావా నువ్వు అత్తకి నిజం చెప్పేసేయ్ అని అంటూ ఉంటుంది దీప. దీప, మా అమ్మకి నిజం చెప్తే ఏమవుతుంది బావా? నిజం చెప్తే మనకి నిజం తెలిసింది, ఏదైనా జరిగిందా? అత్తకు కూడా నిజం చెప్పు, అప్పుడు మనల్ని ఆ ఇంటికి వెళ్లకుండా అత్త అస్సలు కూడా ఆపదు అని అంటూ ఉంటాడు ఉంటుంది దీప. అప్పుడే దీప మాటలు విన్న కార్తీక్ అయితే, సరే దీప నువ్వు చెప్పినట్టే చేస్తాను అని కార్తీక్ కాంచన దగ్గరికి అయితే వెళ్తాడు. అప్పుడే కాంచన అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్న కాంచన దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించమ్మా, నేను అలాగ అరిచి ఉండకూడదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే కాంచన అయితే, దీప కడుపులో ఉన్న బిడ్డకి ఏం జరుగుతుందని మీ నాన్న ఎంత టెన్షన్ పడ్డారో చూసావు కదా, అంతే టెన్షన్ నాకు కూడా ఉంది. మా ఇద్దరికీ కూడా నీకు పుట్టే పిల్లల్ని ఆడించాలని, ఎత్తుకొని ముద్దాడాలని ఉంటుంది కదరా, కానీ అక్కడికి వెళ్తే దీపకి ఏమవుతుందా అని భయమేస్తుంది అని చెప్తూ ఉంటుంది కాంచన. అక్కడికి వెళ్ళాలమ్మా, అక్కడికి వెళ్లకుండా మేము ఉండలేము అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. మీరు నా గురించి ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. ఇంత చదువు చదివి అక్కడ డ్రైవర్గా పనిచేస్తున్నాను, అక్కడ నా కోడలు వంట మనిషిగా పనిచేస్తుందని మీకు చాలా దిగులుగానే ఉంటుంది. కానీ దానికి ఒక బలమైన కారణం ఉందమ్మా. ఇన్ని రోజులు ఆ నిజాన్ని నీ ముందు బయట పెట్టలేదు, కానీ ఈరోజు ఆ నిజాన్ని బయట పెట్టాలని అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంట్రా నిజం అని అడుగుతుంది కాంచన. నువ్వు అనుకున్నట్టు అందరూ అనుకున్నట్టు అసలు జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలు కాదమ్మా, సుమిత్ర అత్త దశరథ మావయ్యల కూతురే కాదు అని అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాట విని కాంచన షాక్ అయిపోతూ, ఏం మాట్లాడుతున్నావురా, జ్యోత్స్న ఆ ఇంటి వారసురాలు కాకపోవడం ఏంటి, అసలు ఇది నేను వినడానికే నాకు ఆశ్చర్యంగా ఉంది అని అంటూ ఉంటుంది. నేను చెప్పేది నిజమేనమ్మా, అసలు జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు, దీపే ఆ ఇంటి వారసురాలు, దీపేనమ్మా నీ మేనకోడలు అని అంటూ ఉంటాడు కార్తిక్. అది విని ఇంకా షాక్ అయిపోతూ ఉంటుంది. రే కార్తిక్, నువ్వు చెప్పేది ఏది కూడా నాతో అబద్ధం చెప్పవని నాకు తెలుసు. ముఖ్యంగా ఇలాంటి విషయాల్లో మరి దీప ఇంటి వారసురాలు ఎలా అయింది, జ్యోత్స్న పరాయ ఇంటి నుంచి వచ్చింది ఎలా అయిందో చెప్పు అని అడుగుతూ ఉంటుంది కాంచన. కార్తీక్ అయితే ఇలా అంటూ ఉంటాడు, అమ్మా వీళ్ళిద్దరూ కూడా దాసుమావయ్య భార్య అలాగే అత్త ఇద్దరు కూడా ఒకే రోజు డెలివరీకి వచ్చారు కదా అని అడుగుతూ ఉంటే, అవును దాసుకు పుట్టిన కూతురు చనిపోయింది అని అంటూ ఉంటుంది. లేదమ్మా, చనిపోయింది అనుకుంటున్నా ఆ కూతురే ఈ జ్యోత్స్న, జ్యోత్స్న దాసు మావయ్య కూతురు అని అంటూ ఉంటాడు కార్తీక్. కార్తీక్ మాటలకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది కాంచన అయితే. అవునమ్మా, నేను చెప్పేది నువ్వు నమ్మకపోవచ్చు, కానీ నమ్మాలి తప్పదు అని అంటూ ఉంటాడు. రే చెప్పరా, నేను నమ్ముతున్నాను చెప్పు అని అడుగుతూ ఉంటే, దాసు మావయ్యని తాత దూరం పెడుతున్నాడని తన కొడుకుని కోడల్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేసి తన కొడుకు కోడల్ని మాత్రమే బాగా చూసుకుంటున్నాడని కక్ష పెట్టుకుంది పారు. కక్ష పెట్టుకుని తన కొడుకుకు పుట్టిన కూతుర్ని తీసుకువచ్చి అత్త ఒడిలో పడుకోబెట్టి ఆస్తి మొత్తానికి కూడా ఏకైక వారసురాలుగా తన కొడుకు కూతురు అంటే తన మనవరాలు తన రక్తమే ఉండాలని ఇలాగా ప్లాన్ చేసి బిడ్డల్ని మార్చేసింది. బస్టాండ్లో ఆ రోజు దీప చెప్పింది కదా, దీప బస్టాండ్లో దొరికిందని అనసూయ పెద్దమ్మ కూడా చెప్పింది కదా, ఆ బస్టాండ్లో దీపని వదిలేసింది సౌదులు. ఇదంతా కూడా పారిజాతం చేయమంది. పూర్తిగా బిడ్డని చంపేయమంటే సైదులకి చేతురాక బిడ్డని బస్టాండ్లో వదిలేశాడు. కుబేర గారు మంచి మనసుతో వెళ్ళి దీపని తీసుకువచ్చుకొని తన సొంత కూతుర్లా పెంచుకున్నారు అని అంటూ ఉంటాడు కార్తీక్. అది విని ఒక్కసారి పిన్ని ఇంత దారుణానికి ఉడికడుతుందని అస్సలు అనుకోలేదురా. మరి ఈ నిజాన్ని నువ్వు తాతకి అత్తకి మావయ్యకి ఎందుకు చెప్పడం లేదు అని అడుగుతూ ఉంటుంది కాంచన. జ్యోత్స్న గురించి నీకు తెలియదమ్మా, తను చాలా డేంజరస్ మనిషి అని అంటూ ఉంటాడు. సొంత తండ్రిని నిజం ఎక్కడ చెప్తాడా అని దాసు మావయ్యని చంపాలని చూసిన దుర్మార్గురాలు అని అంటూ ఉంటాడు కార్తీక్. ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది కాంచన. అంటే దాసుని చంపాలనుకుంది జ్యోత్స్నానా అని అంటూ ఉంటాడు. అవునమ్మా, దాసు మావయ్యని చంపాలనుకున్నది జ్యోత్స్నానే, కానీ ఈ విషయం ఎవ్వరికీ కూడా తెలీదు.
దశరథ మావయ్యకి తెలుసు. కానీ ఎందుకు జ్యోత్స్న దాసు మావయ్యని చంపాలనుకున్న విషయాన్ని కూడా మావయ్యకి తెలీదు. జ్యోత్స్న తన కూతురు కాదు అంటే మావయ్య తట్టుకోలేడు. జ్యోత్స్న ఆస్తి కోసం ఎంతకైనా తెగిస్తుంది. అందుకని మన వాళ్ళని కాపాడుకోవాలని దీప నేను ఇద్దరం కూడా ఇక అక్కడే పనివాళ్ళగా ఉంటున్నాము. ఎంతమంది ఎంతలా అడిగినా కూడా అందుకే మేము అక్కడి నుంచి తిరిగి రావడం లేదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే కాంచన దీప ఎక్కడ్రా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే దీప అయితే వస్తుంది. ఇక దీప రావడంతో దీపని కౌగిలించుకొని, నువ్వే నా మేనకోడలువా అంటే మా అన్నయ్య నేను అనుకున్న మా కోరిక ఒకరినొకరు ఇచ్చుకున్న మాట నిజమైందనమాట. నన్ను మాట తప్పనివ్వలేదురా కార్తీక్ అని అంటూ ఉంటుంది కాంచన. అవునమ్మా, నువ్వు మావయ్యకి మాట ఇచ్చినట్టే అలాగే మావయ్య నీకు మాట ఇచ్చినట్టే ఆ దేవుడు మా ఇద్దరిని ఒకటి చేశాడు, మా ఇద్దరిని భార్యాభర్తలుగా ఆశీర్వదించాడు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వు మనసులో ఇంకేమీ దిగులు పెట్టుకోవద్దు, దీప అక్కడ జాగ్రత్తగా ఉంటుంది, దీపని చూసుకోవడానికి నేనున్నాను కదా అని అంటూ ఉంటే, సరేరా ఇప్పుడు నా మనసులో ఉన్న భారం అంతా దిగిపోయి మనసు ప్రశాంతంగా ఉంది, కానీ నాన్నకేం చెప్తావమ్మా నువ్వు అని అంటూ ఉంటే, మీ నాన్నకేం చెప్పాలో నాకు తెలుసులేరా అని అంటూ ఉంటుంది కాంచన. వెళ్ళమ్మా, వెళ్ళి పడుకో, రెస్ట్ తీసుకో, రేపు మళ్ళీ నీ పుట్టింటికి వెళ్ళాలి కదా అని అంటూ ఉంటుంది కాంచన అయితే. అప్పుడే ఇక దీప కార్తిక్ ఇద్దరు చాలా మనశ్శాంతిగా నవ్వుకుంటూ గదిలోకి వెళ్ళిపోతారు. బావా, అత్తకి నిజం తెలిసాక ఎంత ఆనందంగా ఉందో చూడు అని అంటూ ఉంటే, ఇదేం ఆనందం, నువ్వే ఆ ఇంటి వారసురాలు అని అత్తకి మావయ్యకి తాతకి తెలిసిన తర్వాత వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో నువ్వే చూద్దువు గాని అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అన్న మాటలకి అంటూ ఉంటుంది దీప, ఏదేమైనా జ్యోత్స్న నుంచి, జ్యోత్స్న అనే ప్రమాదం నుంచి నా కుటుంబాన్ని నేను కాపాడుకోవాలి బావా అని అంటూ ఉంటుంది దీప. తర్వాత ఇక కాంచన అయితే, జ్యోత్స్న నా కోడల్ని చంపాలని చూస్తావా, నా మనవుడిని కడుపులోనే కరిగించేయాలనుకుంటున్నావు కదా, చెప్తా నీ సంగతి. రేపటి నుంచి నేను కూడా నీకు చుక్కలు చూపించబోతున్నాను. నీ నోటితోనూ మీ నానమ్మ నోటితోనూ నిజం బయటపడేలా చేస్తాను అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది కాంచన. ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే కార్తీక్ దీప ఇద్దరూ కూడా శివనారాయణ ఇంటికైతే బయలుదేరుతారు. అప్పుడే ఊరి నుంచి వచ్చిన అనసూయ అయితే, అంటూ ఉంటుంది కాంచనతో. ఏంటి చెల్లెమ్మ, ఊరికి వెళ్ళేటప్పుడు నీ ముఖంలో చిరునవ్వులే లేదో, ఇప్పుడేంటి అంతలా చిరునవ్వు ఉండి నీ ముఖం కళకళగా వెలిగిపోతుంది అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు అక్క, ఇప్పుడు మనసు ప్రశాంతంగా ఉంది అని చెప్పుకుంటూ వస్తుంది. అప్పుడే ఇంకా అనసూయ అయితే సరే ఇప్పుడే వెళ్ళి టిఫిన్ చేస్తాను అని అంటూ ఉంటే, వద్దు దీప వండేసింది కానీ మనం ఒక చోటికి వెళ్ళాలి అని అంటూ ఉంటుంది. కాంచన అయితే ఎక్కడికక్క చెల్లి అని అడుగుతూ ఉంటుంది అనసూయ. ఎక్కడికో కాదు నా పుట్టింటికే అని కాంచన అనంగానే ఏంటి ఏంటి చెల్లి నువ్వు చెప్పేది అని చెప్ అడుగుతూ ఉంటుంది అనసూయ. అవునక్క, ఇప్పుడు మనం మా ఇంటికి వెళ్తున్నాము, అదేదో దీప అత్తగారుగా కార్తీక్ తల్లిగా కాదు నా పుట్టింటికి నేను వెళ్తున్నాను నిన్ను సహాయంగా తీసుకొని అని చెప్తూ వస్తుంది. అప్పుడే అనసూయ సరే నేను ఇప్పుడే వస్తాను అని లోపలికైతే వెళ్తుంది. వస్తున్నాను జ్యోత్స్న, వస్తున్నాను. తర్వాత కార్తీక్ దీప ఎప్పుడులాగానే శివనారాయణ ఇంటికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక శివనారాయణ అయితే కార్తీక్ వచ్చేసారా, ఏంటి వాళ్ళ లేట్ అయింది అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు తాత, కాస్త పనుంది అందుకని లేటుగా వచ్చాము అని అంటూ ఉంటాడు. లేటుగా వచ్చేవాళ్ళు కనీసం ఫోన్ చేసి చెప్పాలన్నా మేనస్ లేదా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అది లేంది నీకే అని అంటూ వెనకాలే కాంచన అయితే వస్తుంది. ఇక కాంచనని చూసి కార్తీక్ దీప షాక్ అయిపోతూ ఉంటారు. అలాగే శివనారాయణ అయితే కాంచన అని అంటూ దగ్గరికి వెళ్తాడు. రామ్మ లోపలికి రా అని శివనారాయణ అంటూ ఉంటాడు. ఆ మేనస్ లేంది నీకు అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే అదేంటత్తా అలా అంటున్నావు, మరి వాళ్ళు మా ఇంటి పని వాళ్ళు, మరి పని వాళ్ళు లేటుగా రావడాన్ని ఓనర్కి చెప్పాలి కదా, మరి చెప్పలేదు కదా అని అంటూ ఉంటే ఎవరే ఓనరు, ఎవరికి ఓనరు అని అంటూ ఉంటుంది కాంచన. నేనే ఓనర్ని, నాకే చెప్పాలి అని అంటూ ఉంటే కార్తీక్ నాకు చెప్పాడు అని దశరథ అయితే వస్తాడు. చూసావు కదా, మినిమం కామన్ సెన్స్ నా కొడుక్కి ఎప్పుడూ ఉంది, అసలు లేంది నీకు, అది కొంచెం నేర్చుకో అని అంటూ ఉంటుంది కాంచన. ఈ ఇంట్లో నువ్వు ఒక్కదానివే ఓనర్ అనుకుంటున్నావా? అలా లెక్కేసుకుంటే అసలు నువ్వు ఓనర్వే కాదు, నీకేం హక్కు ఉంది ఇక్కడ అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక బావా అత్త కోపంలో నిజాన్ని బయట పెట్టేసేలా ఉంది అని అంటూ ఉంటుంది దీప. అమ్మ అని అనగానే నువ్వు ఆగరా, దీనికి ఏం హక్కు ఉందని అలా మాట్లాడుతుంది అని అంటూ ఉంటుంది కాంచన. అత్త, హక్కు లేకపోవడం ఏంటి, నేను ఈ ఇంట్లో మనిషిని అని అంటూ ఉంటే, ఈ ఇంట్లో మనిషినని నువ్వు చెప్పుకుంటే అయిపోదు కదా జ్యోత్స్న, అందరూ కూడా అనుకోవాలి ఈ ఇంట్లో మనిషిగా నువ్వెప్పుడు ప్రవర్తించావో. ఈ ఇంటి ఆనందాన్ని చూసి నువ్వు ఓర్చుకోలేవు. ఎప్పుడెప్పుడు ఈ ఇంట్లో గొడవలు జరిగితే చూద్దామా అని నువ్వు అలాగే నీ వెనకాలే ఉంటుంది కదా, ఈరోజు ఉండలేదే, అదే మీ గ్రాని అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే జ్యోత్స్న కాంచన మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి రోజు చెల్లి ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటూ ఉంటాడు దశరథ. ఇంతలో పారిజాతం అయితే వస్తుంది. అదిగో వచ్చింది నీ వెనకాల ఉండే తోక అని అంటూ ఉంటుంది. ఏంటి కాంచన అలా మాట్లాడుతున్నావేంటి అని అంటూ ఉంటే, ఏం లేదులే, మిమ్మల్ని చూస్తుంటే మనుషులు ఇంత తెలివిగా ఉంటారా అని అనిపిస్తుందిలే పిన్ని అని చెప్తూ ఉంటే, అప్పుడే ఇంకా జ్యోత్స్న, నువ్వు దేని గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావో అర్థం కావడం లేదత్తా, నేనేమన్నాను, అయినా ఆలస్యంగా వచ్చేవాళ్ళు చెప్పాలని తెలీదా అని అడిగాను, దానికి నువ్వు ఇన్ని అనాలా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అయినా పని మనుషులు ఎలా ఉంటారో, ఎప్పుడొస్తారో, ఎలా పని చేస్తారో, ఓనర్స్ని ఎలా గుప్పెట్లో పెట్టుకుంటారో మీ నాన్నమ్మని అడిగి తెలుసుకో, తెలిసిపోతుంది అని అంటూ ఉంటుంది కాంచన. ఆ మాట విని ఒక్కసారే పారిజాతం, నా నన్ను అడిగి తెలుసుకునేదేంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే పారిజాతం అలా అన్న తర్వాత, మరి అంతే కదా పిన్ని, ఇంట్లో నువ్వు ముందు పని మనిషిగానే కదా వచ్చావు, మా అమ్మ చనిపోయిన తర్వాత నువ్వు ఈ ఇంటి పట్టపు రానివయ్యావు, అయినా మా అమ్మ స్థానం మా అమ్మదే కదా అని చెప్తూ ఉంటుంది కాంచన అయితే. ఇప్పుడు జరిగిపోయినవన్నీ ఎందుకు గుర్తు చేసుకుంటున్నావో అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. గుర్తుకొచ్చాయి అన్నాను అన్నయ్య, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉందన్నయ్య అని అంటూ ఉంటుంది కాంచన. ఏంటి కాంచన, ఎందుకు అంత సంతోషం అని అడుగుతూ ఉంటాడు దశరథ అయితే. ఏం లేదన్నయ్య, ఆ దేవుడు మన ఇద్దరి కలని నెరవేర్చాడు, నేను అనుకున్నదే జరిగింది అని అంటూ ఉంటే, మనిద్దరి కల దేవుడు నెరవేర్చాడా, నువ్వు అనుకున్నదే జరిగిందా, ఏంటది అని అడుగుతూ ఉంటాడు దశరథ. తొందరలోనే తెలుస్తుందన్నయ్య, మనిద్దరం ఒక విషయంలో చాలా బాధపడ్డాము, కానీ ఆ విషయం ఇప్పుడు నిజమవునందుకు ఎంతో నేను సంతోషపడుతున్నాను, త్వరలోనే నీకు తెలుస్తుంది.
మీకు ఒక విషయం చెప్పాలి, నేను కూడా ప్రతిరోజు నా ఇంటికి వస్తాను అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే అది విని శివనారాయణ, నువ్వు ఎప్పుడైనా రావచ్చమ్మా, ఎప్పుడైనా వెళ్ళొచ్చు, లేకపోతే నువ్వు ఇక్కడే ఉండు, నిన్నెవరు కాదన్నారు చెప్పు, ఇది నీ ఇల్లే కదా అని అంటూ ఉంటాడు శివనారాయణ. అదేంటి ఇల్లు అద్దె కట్టలేదని ఇల్లు ఏమన్నా ఖాళీ చేయించేశారా అని పారిజాతం అడుగుతూ ఉంటే, ఇల్లు అద్దె కట్టలేదని మమ్మల్ని ఎందుకు ఖాళీ చేయిస్తారు పిన్ని, అయినా ఎవరికి ఎటువంటి అర్హత ఉందో ముందు ముందు తెలుస్తుందిలే, ఇది నా పుట్టిల్లు, నేను ఎప్పుడైనా వస్తాను ఎప్పుడైనా వెళ్తాను, అడిగేందుకు ఎవ్వరికి కూడా హక్కు లేదు అని కాంచన అయితే చాలా దురుసుగా సమాధానం చెప్తుంది. ఇంతలో వస్తాడు అక్కడికి శ్రీధర్ అయితే. శ్రీధర్ వచ్చి, ఏంటి కాంచన నేనేం చెప్పాను అని అంటూ ఉంటే, మీరు చెప్పిందేనండి నేను కూడా చేస్తున్నాను అని అంటూ ఉంటుంది కాంచన. ఏం చెప్పాడు అల్లుడు అని అంటూ ఉంటాడు శివనారాయణ. ఏం లేదు నాన్న, నిన్న దీప పడబోయింది కదా, దీప కడుపులో బిడ్డకి ఏమైనా అయితే అప్పుడు మనం ఎంత బాధపడాలి అని తనకు మనవడి గురించో మనవరాలి గురించో పాపం ఈయన చాలా బాధపడ్డారు. అసలు కార్తీక్ని దీపని ఇక్కడికి వెళ్ళొద్దని కూడా చెప్పమన్నారు అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఆ మాట విని శివనారాయణ, అందరికీ అలాంటి భయం ఉంటుందిలే కాంచన అని అంటూ ఉంటాడు. అందుకే నాన్న నేను వచ్చాను, ఈ రోజు నుంచి నా మేనకోడల్ని కంటికి రెప్పలా చూసుకుంటాను అని అంటూ ఉంటే, మీ మేనకోడల్ని చూసుకోవడం ఏంటి, అదేమన్నా కడుపుతో ఉందా అని అంటూ ఉంటుంది పారిజాతం జ్యోత్స్నని చూపిస్తూ. నేనంటుంది ఈ మేనకోడలు గురించి కాదు, నా మేనకోడలు అదిగో అక్కడ నుంచింది కదా దీప అని అనగానే, అది మేనకోడలు కాదు కోడలవుతుంది, అదేమన్నా నీ అన్నయ్య కూతురా నీకు మేనకోడలు అవడానికి అని పారిజాతం అంటూ ఉంటే, మరి మా అన్నయ్య కూతురే కదా అని అంటూ ఉంటుంది కాంచన. ఒక్కసారే పారిజాతం జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటారు, అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అది దశరథ కూతురు ఎలా అవుతుంది అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఎందుకు అవుదు పిన్ని, అసలు జ దీపకి అలాగే కార్తీక్కి దగ్గరుండి పెళ్లి చేసింది ఎవరు? అన్నయ్య వదిన ఇద్దరూ కూడా దీప తల్లిదండ్రులుగా ఉండి పెళ్లి చేసినప్పుడు వాళ్లే కదా దీపకి తల్లిదండ్రులు, అలాగే మా అన్నయ్య కూతురు నాకు మేనకోడలే కదా, ఆ ఉద్దేశంతో అంటున్నాను అని అంటూ ఉంటే, అప్పుడే ఇక జ్యోత్స్న అయితే నీ మనసులో ఉన్న అర్థం ఏంటో తెలియడం లేదత్తా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ముందు ముందు నీకే తెలుస్తుందిలే జ్యోత్స్న అని అంటూ ఉంటుంది కాంచన. తర్వాత ఇక అందరూ కూడా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక అప్పుడే ఇక కాంచన అయితే జ్యోత్స్న వెళ్ళిపోతుండగా, చూడు జ్యోత్స్న, అనుకున్నవన్నీ అనుకున్నట్టు జరిగిపోతున్నాయి కదా, ఇంకంతా కూడా మన టైమే అని చాలామంది అనుకుంటారు.
అదే పిల్లి చీకట్లో పాలు తాగుతూ తనని ఎవరిని చూడలేదేమో, ఎవరూ తనని చూడలేదేమో అనుకుంటుంది. అలాగే కొన్ని మనుషుల మనస్తత్వాలు కూడా అలాగే ఉంటాయి. మనం చేసే పనులు ఎవరికీ తెలియదేమో అని. దేవుడు ఉన్నాడో, దేవుడు సరైన శిక్ష, ఒకరిని మోసం చేసి ఒకరిని చంపాలని చూస్తే ఎలాంటి శిక్ష వెయ్యాలో మొత్తం ఆయనకి తెలుసు. కాబట్టి ఆయనే చూసుకుంటాడు. కానీ నా కోడలికి ఏదైనా జరగరాంది జరిగితే, తను పడిపోవడం, మెట్లు జారడం ఇలాంటివి ఏమన్నా ఇంట్లో జరిగితే తర్వాత ఒకళ్ళ మీద నాకు బాగా అనుమానంగా ఉంది, వాళ్ళని చీల్చి చెండాడేస్తాను అని అంటూ కాంచన అయితే జోష్నాకి వార్నింగ్ కూడా ఇస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.